హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మ నగలు తీసుకొని వెళ్తూ ఉంటే చారు వద్దు వద్దు అత్తయ్య ఇప్పుడు వద్దు అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే పద్మ అంటుంది, ఈ నగలు తాకట్టు పెట్టి డబ్బు తీసుకొని మా ఆయన్ని విడిపించాలి, వద్దు వద్దు అంటున్నావు, మరి ఎలా వచ్చేవి డబ్బులు అని అంటూ పద్మ అడిగితే చారు అంటుంది, అవసరమైతే మా నాన్న తీసుకొస్తారు అని అంటూ చారు చెప్తే వద్దు మీ నాన్న తీసుకురావద్దు, ఎవరు తేవద్దు, నా నగలు ఉన్నాయి కదా, నా నగలు పెట్టి మా ఆయన్ని నేనే విడిపిస్తానులే అని అంటూ చెప్తూ ఇంకా మా అన్నయ్యని కూడా ఎన్ని రోజులని నేను అడగాలి, ఇప్పుడు దీనికోసం డబ్బులు కావాలి అంటే మా ఆయన గురించి నిజం తెలిసిపోతుంది, ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అంటే ఇంకేమైనా ఉందా, నన్ను ఆపొద్దు చారు, నేను వెళ్తాను అని అంటూ పద్మ నగల షాప్కి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఇక అప్పుడు పద్మ నగలన్నీ ముందు పెట్టి షాప్ అతనికి ఇలా చెప్తూ ఉంటుంది, ఇంకా ఈ నగలన్నీ పెట్టుకొని నాకు కొంచెం డబ్బు ఇవ్వరా అని అంటూ పద్మ అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడే సరే మేడం అని అంటూ అతను ఆ నగలన్నీ తీసుకొని ఇంకా అలా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక నగల్ని ఇలా రుద్దుతూ ఉంటాడు. అప్పుడే చారు అలా చూస్తూ టెన్షన్ పడుతూ అయిపోయింది, ఇప్పుడు ఒరిజినల్ నగలు కావు డూప్లికేట్ అని తెలిసిపోతాయి, ఇప్పుడు మా గురించి బండారం మొత్తం బయటపడిపోతుంది అని చారు వెనకాల నిలబడి టెన్షన్ పడుతూ ఉంటుంది. పద్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నగలు చెక్ చేసిన తర్వాత అతడు ఆ నగలు గిల్టీ నగలు అని షాకింగ్గా వాళ్ళ మొహాలని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా చెప్పబోతూ ఉంటాడు. వెనక నుంచి ఇంకొక పెద్ద సేట్, ఆయన కంటే పెద్ద ఆయన ఉంటారు కదా షాప్లో, ఆ షాప్ అతను వచ్చేసి ఏంటి చూస్తున్నావు, ఆ నగలని ఎందుకు చెక్ చేస్తున్నావు, వాళ్ళు ఎవరనుకుంటున్నారు, రఘురామయ్య గారి వాళ్ళ చెల్లెలు, అంటే వీమెని అనుమానిస్తే ఇంకా ఆమె గురించి చెక్ చేస్తే మనము ఆయన్నే అవమానించినట్టుగా అవుతుంది, అందుకే చెప్తున్నాను అవి చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఇచ్చేసేయ్ అని అంటూ డబ్బులు ఇచ్చేసేయ్, ఆమె ఎంత అడిగిందో అంత ఇచ్చేసేయ్ అని అంటూ సేఠ్జీ చెప్తారు. చెప్పేసరికి ఒక్కసారిగా అతను ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నిజం చెప్పాలా వద్దా అని అనుకుంటూ ఇంకా వాళ్ళ సేటే చెప్పాడు కదా అని చెప్పేసి ఆ నగల్ని అలా పెట్టుకొని వాళ్ళు అడిగినంత డబ్బు ఇచ్చేస్తాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది పద్మ, సేఠ్జీ మేము ఈ నగలు పెట్టి డబ్బు తీసుకెళ్ళామని ఎవరికి చెప్పొద్దు, మా అన్నయ్యకి అసలే చెప్పొద్దు, ఎందుకంటే మా అన్నయ్యకి ఇలా పెట్టి తీసుకున్నామన్న విషయం తెలియదు, ఇది కూడా ఎందుకు పెట్టానంటే నా కోడలు వాళ్ళ ఇంటి వాళ్ళకి చాలా అవసరం ఉండి వాళ్ళకి కావాలంట, అందుకే ఇలా నగలు పెట్టి ఇస్తున్నాను, ఈ విషయం చెప్పొద్దు అని అంటూ పద్మ చెప్తే సరే సరే అమ్మా ఏం చెప్పను అని అంటూ చెప్తాడు అతను. అలా చెప్పేసరికి పద్మ పరిగెత్తుకుని చారుతో పదవే పద అని అంటే చారు అమ్మయ్య ఏంటిది ఇలా జరిగిపోయింది అని అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అలాగే వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం కోసం. ఆ తర్వాత రామలక్ష్మి శౌర్య ఇద్దరు కూడా వాళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడు బయట ప్రమీల చెట్లకి నీళ్లు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళని చూడగానే ఒక్కసారిగా చాలా సంతోషంతో అమ్మ రామ వచ్చావా అమ్మ, మీ కాబోయే భర్తతో నా ఇంటికి వచ్చావా నువ్వు? మిమ్మల్ని ఇద్దరిని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, రండి అని అంటూ పిలవగానే అలా ఇంట్లోకి రాబోతే ప్రమీల అంటుంది, ఒక్క నిమిషం అక్కడే ఉండమ్మా, నేను వెళ్ళి దిష్టి తీయడానికి తీసుకొస్తా, మొదటిసారిగా మీరిద్దరు కలిసి వస్తున్నారు కదా అని అంటూ ప్రమీల లోపలికి వెళ్తుంది. అలా వెళ్ళి హారతి తీసుకొచ్చి హారతిచ్చి ఇంకా వాళ్ళని లోపలికి వెళ్ళమని చెప్తుంది. వాళ్ళు లోపలికి వెళ్తారు. ప్రమీల ఇంట్లోకి వస్తుంది. ఇక అప్పుడే శౌర్య వాళ్ళ నాన్న కూడా అక్కడే ఉంటాడు. నమస్కారం మావయ్య, నమస్కారం అత్తయ్య అని చెప్పి ఇద్దరి కాళ్ళకి దండం పెట్టుకుంటుంది. అమ్మ మిమ్మల్ని ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది నాకు అని అంటూ పద్మ చెప్తూ ఉంటుంది. నాకు చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని చూస్తూ ఉంటే అని అంటూ ఇంకా అమ్మ రామ ఇంకా నీ విషయంలో చేసిన తప్పులకి క్షమించమ్మా అని అంటే, అయ్యో అత్తయ్య అవన్నీ మర్చిపోయారు కదా అని అంటూ ఉంటే, అయినా మనసుకి ఆగట్లేదమ్మా అని అంటూ, సరే నా కోడలు మొదటిసారిగా నా ఇంటికి వచ్చింది కదా, సరే ఇప్పుడు నీ చేత నాకు కాఫీ తాగాలనుందమ్మా, మంచి కాఫీ పెట్టివ్వవా అని అంటూ అడిగేసరికి రామలక్ష్మి ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. శౌర్య పద అని అంటాడు. అలా కిచెన్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి రామ అంటుంది, అయ్యో నాకు కాఫీ పెట్టడం రాదు కదా అని రామలక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారి ఆలోచిస్తూ, అవునా కాఫీ పెట్టడం రాదా అని అంటూ శౌర్య అంటాడు. సరేలే నేను పెడతాను అని శౌర్య అంటే రామలక్ష్మి అంటుంది, అత్తయ్య నా చేత కాఫీ తాగాలి అని అన్నారు, మీరు పెడితే ఎలా చెప్పండి, నేనే పెట్టాలి కదా, ఇప్పుడు తెలిస్తే ఏమంటారో నాకు రాదని తెలిస్తే అని రామలక్ష్మి అంటే శౌర్య అంటాడు, ఏం కాదులే, అయితే అమ్మ నీ చేత తాగాలని అంది కదా, నీ చేతే నేను కాఫీ పెట్టిస్తా అని అంటూ శౌర్య ఇంకా అప్పుడు అక్కడ ఉన్న గిన్నె తీసుకో, పాలు తీసుకో అని చెప్పి రామలక్ష్మి చేత చేయిస్తూ ఉంటాడు. రామలక్ష్మి సరే అని గిన్నె పెట్టి పాలు పోసి ఇంకా ఇద్దరు ఒకేసారి చేయితో పట్టుకొని పాలు అందులో పోస్తారు గిన్నెలో. ఆ తర్వాత కాఫీ పౌడర్ వేయు అని చెప్పి ఇంత చాలు ఇంత చాలు అని శౌర్య దగ్గరుండి అన్నీ చేపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత షుగర్ వేయు అని అంటే షుగర్ వేస్తూ ఇంకా రామలక్ష్మి ఇలా చూస్తూ ఉంటుంది శౌర్య వైపే. అప్పుడు శౌర్య నవ్వుతూ రామలక్ష్మిని కలుపు అని అంటే ఇంకా అప్పుడు పాలు పొంగకుండా ఇంకా కాఫీ పొంగకుండా ఇలా కలుపుతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి శౌర్య వైపు అలాగే చూస్తూ ఉంటుంది. శౌర్య కూడా రామలక్ష్మిని అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామ కలపటం సరిగ్గా రావట్లేదు కదా అని చెప్పి శౌర్య అంటాడు, రామ ఇలా కాదు ఇలా తిప్పు, సరిగ్గా తిప్పు, సరిగ్గా కడుగు అని సరిగ్గా కలుపు అని చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని రామ కలుపుతూ ఉంటే తనకి రావట్లేదని తను చెయ్యి పట్టుకొని కలుపుతూ ఉంటే రామలక్ష్మి ప్రేమగా శౌర్య వైపు చూస్తూ ఉంటే శౌర్య రామలక్ష్మి ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. కాసేపటికి శౌర్య ఏంటి అని అంటే ఏమీ లేదు అని రామ నవ్వుతూ ఉంటుంది. ఇక అయ్యింది, గ్లాసులు తీసుకో అని అంటూ శౌర్య కప్స్ తీసుకోమని చెప్పగానే రామ కప్స్ తీసుకుంటుంది. ఆ కప్పుల్లో కాఫీ పోయిస్తాడు. అలా పోసిన తర్వాత రామ తీసుకొని సరే వెళ్దాం అనేసి హ్యాపీగా ఇలా వెళ్ళబోతే రామ ఒక్క నిమిషం అని శౌర్య అంటే వెనక్కి తిరిగి ఏంటి అని రామ అంటే అప్పుడు శౌర్య ఒక్క నిమిషం అని జగ్గులో వాటర్ తీసుకొని మొహాన ఇలా చల్లుతాడు. ఏ ఎందుకు అలా చేస్తున్నావు అని అంటూ ఉంటే ఇంకా జుట్టుని ఇలా ఇలా చేసేస్తాడు తను పనిచేసినట్టుగా. ఇక అలా చేసేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి ఒక్క నిమిషం పట్టుకో అని అంటూ ఇంకా ట్రేని శౌర్య చేతికి ఇస్తుంది. ఇచ్చి చున్నీ తీసి ఇలా నడుముకి బిగించి మళ్ళీ జుట్టుని ఇలా ఇలా అనుకుని తను ఇంకా ఓవర్క్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి వెళ్తారు ఇద్దరు. అలా వెళ్ళేసరికి ప్రమీలకి వాళ్ళ మావయ్యకి కాఫీ ఇస్తే తాగుతూ ఇంకా చాలా బాగుంది అని అంటూ ప్రమీల అంటుంది. చాలా బాగా చేసావమ్మా అని అంటూ చెప్తే చాలా బాగుంది బాగుంది అని అంటూ వాళ్ళ మావయ్య చెప్తే బాగుండటం ఏంటి, బ్రహ్మాండంగా చేసింది, చాలా బాగుందమ్మా, నీ చేతి కాఫీ చాలా సూపర్గా ఉంది అని అంటూ ఇంకా 100 ఏళ్ళు బతికేయచ్చు ఈ కాఫీ టేస్ట్తో అని అంటూ ప్రమీల అనేసరికి రామలక్ష్మి శౌర్య వైపు చూసి నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే వెంటనే ప్రమీల అంటుంది, అయితే కాఫీ ఇలా ఉంది అంటే వంట ఇంకెంత బాగుంటుందో అని ప్రమీల అంటుంది. అప్పుడే ఎప్పుడు నీ చేతి వంట తినాలని ఉందమ్మా అంటే, అమ్మా ఏంటి ఇప్పుడు వంట కూడా చేపిస్తావా అని శౌర్య అంటే, ఇప్పుడు కాదులేరా ఏదో అన్నాను అలా మాట వరుసకి అని అంటూ ప్రమీల అంటే ఇంకా నవ్వుకుంటూ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆద్య ఇలా బయటికి వచ్చేసి ఫోన్ తీసుకొని శౌర్యకి ఫోన్ చేస్తుంది. అప్పుడు శౌర్య ఫోన్ చూసి ఇంకో ఆద్య ఫోన్ చేస్తుంది రామ తీసుకో అని అంటూ ఫోన్ ఇవ్వగానే రామలక్ష్మి ఫోన్ తీసుకొని ఆ బెడ్రూమ్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి ఆద్య అని అంటే రామ ఎక్కడున్నావు అని అంటూ అడిగితే శౌర్య సార్ వాళ్ళ ఇంటికి వచ్చాను అంటే, ఓ మీ అత్తగారింటికి వెళ్ళావా అని అంటూ ఆద్య అడుగుతుంది. ఇక అప్పుడే రామ అంటుంది, లేదు ఆద్య నేను రావాలి అనుకోలేదు, కానీ సారే నన్ను తీసుకొచ్చారు బలవంతంగా అని అంటే, ఎప్పటికైనా అక్కడికి వెళ్ళాల్సిన దానివే కదా, వెళ్తే తప్పేముందిలే అని అంటూ చెప్పేస్తుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే చాలా హ్యాపీగా రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఏంటి రామ ఎప్పుడు వస్తున్నావు ఇంటికి అని అంటే, నేను ఇక్కడ ఉన్నాను కదా అంటే, నేను అమెరికా వెళ్ళిపోవటానికి నాన్న టికెట్స్ బుక్ చేశారు, రేపు రాత్రికే వెళ్ళిపోతాం, అందుకనే ఇంకా నువ్వు వస్తే నీతో కొంచెం గడపొచ్చు కదా అని చెప్పి నీకు ఫోన్ చేశాను అని ఆద్య అనగానే అప్పుడు రామ బాధపడుతూ, ఏంటి ఆద్య వెళ్ళిపోతావా, నిజంగా వెళ్ళిపోతావా అంటే అప్పుడు ఆద్య వెళ్ళిపోవాలి కదా, అందుకే నువ్వు తొందరగా రా, నీతో కొంచెం సేపు అయినా గడిపినట్టుగా ఉంటుంది కదా వెళ్ళిపోయేలోపు అని అంటూ చెప్పేసరికి రామ సరే వస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే శౌర్య వచ్చి ఏంటి ఏం జరిగింది అంటే, ఆద్య అమెరికా వెళ్ళిపోవటానికి ఫిక్స్ అయిపోయింది సార్, తను అమెరికా వెళ్ళిపోతుంది, నాకు తను వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంది, కనీసం పెళ్లి వరకైనా ఉండు అన్నా సరే ఉండట్లేదు, వెళ్ళిపోతుంది, తన ఆద్య చేతుల మీదుగా మన పెళ్లి జరగాలి సార్, ఆద్య వెళ్ళిపోకూడదు, మిమ్మల్ని ఎప్పుడూ ఏ కోరిక కోరుకోలేదు, ఈసారి అడుగుతున్నాను, ఆద్య ఇక్కడ ఉండేలా చేయరా సార్, ప్లీజ్ సార్, ఆద్య ఇక్కడే ఉండిపోయేలా చేయరా, ఏదో ఒకటి చేయండి సార్ ప్లీజ్ అని రామలక్ష్మి అడిగి ఇంకా వెళ్ళిపోతుంది. శౌర్య ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. ఇక ఆ తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గరికి పద్మ చారు ఇద్దరు పరిగెత్తుకుని వచ్చేస్తారు. అలా వచ్చేసరికి వెంకట్రావుని బట్టలు ఇప్పేసి అలా కూర్చోబెడతారు. ఇంకా వెంకట్రావు ఏడుస్తూ మొత్తుకుంటూ ఉంటాడు, నేనేం చేయలేదు అంటే నన్ను ఇక్కడ కూర్చోబెట్టేశారు అనేసి. అప్పుడే పద్మ చారు రావటంతో ఒక్కసారిగా వెంకట్రావు పద్మ వచ్చేసావే, చూడవే నన్ను వీళ్ళు ఎలా చేశారో చూడు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మ అక్కడి ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. కానిస్టేబుల్ ఉంటారు. ఇక ఏంటి మా ఆయన్ని అరెస్ట్ చేశారు అని అంటూ ఉంటే చారు అంటుంది, మా ఆయన్ని అరెస్ట్ చేయమంటే మా మావయ్యని అరెస్ట్ చేశారు మీరు అని అంటే, అయ్యో మాకు అవన్నీ డీటెయిల్స్ చెప్పలేదు కదమ్మా, ఏదో అరెస్ట్ చేయమని చెప్పారు, అక్కడ ఎవరున్నారని మాకెలా తెలుస్తుంది, అరవగానే తీసుకొచ్చేయమన్నారు తీసుకొచ్చేసాం అని అంటూ చెప్తే మా ఆయన్ని విడిపించండి అని పద్మ అంటే, అలా ఎలా విడిపిస్తామమ్మా, విడిపించాలి అంటే డబ్బులు కావాలి కదా అని అంటే, సరే ఇదిగో డబ్బు తీసుకో అని అంటూ అతనికి డబ్బు ఇస్తే ఇంకా ఆ అమ్మాయి అక్కడే ఉంటుంది. ఆ అమ్మాయికి కూడా ఇవ్వండి, అలా ఎలా వదిలిపెడతాం, ఆ అమ్మాయి చెప్తేనే కదా వదిలిపెట్టాలి, డబ్బిస్తే ఆ అమ్మాయి చెప్తుంది అని అంటే సరే అని ఇంకా ఏ అమ్మాయి ఇలా రా అంటే ఇంకా అమ్మాయి వస్తుంది. వెంకట్రావు కూడా దగ్గరికి వచ్చి నిలబడతాడు. పద్మ నా కోసం డబ్బు తీసుకొని వచ్చావే, నేనంటే ఎంత ప్రేమ నీకు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే ఈ అమ్మాయికి డబ్బులు ఇచ్చేయండి అంటే ఆ అమ్మాయికి ఒక కట్ట డబ్బు ఇవ్వగానే ఆ అమ్మాయి ఇంకో కట్ట కూడా పద్మ చేతిలో నుంచి లాగేసుకుంటుంది. అదేంటి అని అంటూ ఉంటే అది అంతే అని చెప్పి డబ్బులు తీసుకుంటుంది. అప్పుడు వెంకట్రావు అమ్మో అమ్మో ఎన్ని డబ్బులు తీసుకుంది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే సరే అని చెప్పేసి తొందరగా వెళ్ళిపోండి, మా ఇన్స్పెక్టర్ గారు వచ్చారు అంటే మళ్ళీ ఇక్కడే లాక్ చేసేస్తారు అని అంటే సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు ఆత్రంగా. ఇక అప్పుడే ఆ అమ్మాయి అక్కడే ఉంటే, ఏ అమ్మాయి నీకు అక్కడే మళ్ళీ చెప్పాలా, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని అంటే ఇక్కడే ఉంటా మరి అని అంటూ ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది. వెంకట్రావు పద్మ చారు బయట మెట్లు దిగి వెళ్ళిపోతూ ఉండగానే ఇక పోలీస్ ఆఫీసర్ వచ్చేస్తూ ఉంటాడు. ఇక అతను కార్ దిగి వస్తూ ఉంటే వీళ్ళు ఎదురుగా వచ్చేస్తారు. వాళ్ళని అక్కడే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. ఇక ఆ తర్వాత అతను ఏం చేస్తాడు, వీళ్ళని బయటికి రానివ్వకుండా చేస్తాడా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.